సెలబ్రేషన్స్లో మొదటి రోజు ఈ స్థలంలో వర్తమానానికి ముందుగా మన స్థానిక సంఘంలోని యవనస్తులు ఆడపిల్లలు వచ్చి క్రిస్మస్ను గురించి వాళ్ళు కొన్ని విషయాలు తెలియపరుస్తారు. మనం శ్రద్ధగా విందాం. మొదటిగా హారిక క్రిస్మస్ను ఉద్దేశించి కొన్ని విషయాలు తెలియపరుస్తుండగా చప్పట్లు కొడుతూ బాపును ఆహ్వానిద్దాం.
దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు, ఆహ్వానింపబడిన సేవకులకు నా వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్లో భాగంగా దేవుడు నాకు బయలుపరిచిన టాపిక్ యేసుక్రీస్తు ఈ లోకానికి జీవంగా దిగివచ్చాడు. మొదటిగా యోహాను సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. మనం కూడా దేవుడికి దేవుడి మీద ఆధారపడే వారంగా ఉండాలి, మనుషుల మీద కాకుండా దేవుడి మీద మాత్రమే ఆధారపడే వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన జీవం గల దేవుడు. ఇందులో మూడు భాగాలుగా ఉంది. మొదటి పార్ట్ మొదటి యోహాను ఒకటో అధ్యాయం రెండో రెండో అధ్యాయంలో ఆ జీవం ప్రత్యక్షమైనది, దాని గురించి మేము చూచి దాని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాము, దాన్ని మీకు తెలియజేస్తున్నాము. రెండోది మొదటి యోహాను పదో అధ్యాయం పదో వచనం పదకొండవ వచనం, సమృద్ధి జీవం గొర్రెలకు అనగా దేవుని ప్రజలకు కలుగుటకు ఆ జీవం ప్రత్యక్షమైంది. మూడో పార్ట్ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ప ప ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, పునరుద్ధాన జీవం నేనే, విశ్వ విశ్వాసముంచు వారు బతుకున్నట్లు ఆ ఆ జీవం ప్రత్యక్షమైంది. అపోస్తుల కార్యక్రమంలో మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో యేసు జీవాపతి జీవాధిపతి అని చెప్పబడింది. అలాగే మన జీవం గల సంఘంలారా మనందరం కూడా అందరితో సమాధానం కలిగి దేవుడి ఎడల భయభక్తులతో విశ్వాసం ఉంచి ఈ ప్రీ క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అలాగే ఆనందంతో ఈ దేవుని జీవం పొందినట్లు, అలాగే నిత్య జీవం ప్రవేశించినట్లు దేవుడు మనకు అనుగ్రహించును గాక. సమ్మించిన సేవకులకి నా వందనాలు. Thank you.